వెల్కమ్ టు భారత్ టుడే న్యూస్ ఓ ప్రముఖ ఛానల్ విలేకరిని అని చెప్పుకొని ఓ జిల్లా అధికారి వద్ద నుండి ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు వసూలు చేసి మరిన్ని డబ్బుల కోసం డిమాండ్ చేయగా బాధుతూ పోలీసులను ఆశ్రయించాడు దీంతో ఆ నకిలీ విలేకరితో పాటు మరో మరొకరిని పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేశారు ఇదే కేసులో మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారు కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ రఘుచంద్ర శుక్రవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు జిల్లా పరిశ్రమల కేంద్రంలో జనరల్ మేనేజర్ గా పనిచేస్తున్న ఎర్ర యాదగిరి వద్దకు ఓ ప్రముఖ ఛానల్ విలేకరిగా పని చెప్పుకుని తమ బంధువులకు సబ్సిడీ లోన్ కావాలని రాయకల్ మండలం వడ్డలింగాపూర్ కు చెందిన ముఖ్య సంతోష్ నాయక్ వెళ్ళాడు పథకం ప్రకారం తన వెంట వచ్చిన మహిళతో ఐదు వేల రూపాయలు పరిశ్రమల శాఖ అధికారికి ఇప్పించి వీడియో తీశాడు అదే రాత్రి వీడియోను యాదగిరికి పంపి నీవు లంచం తీసుకున్న విషయం మా ఛానల్లో వేస్తామని బ్లాక్మెయిల్ చేయడంతో ఆయన భయపడి లక్ష రూపాయలు అందజేశాడు దీంతో ఆగకుండా విషయం మా ఛానల్ యాజమాన్యానికి తెలుస్తుందని పది లక్షల రూపాయలు ఇస్తేనే మా ఛానల్లో ప్రసారం కాకుండా చేస్తానని బెదిరింపులకు దిగడంతో విడతల వారీగా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు సంతోషకు అందజేశాడు ఈ సమావేశంలో టౌన్ సీఎం వేణుగోపాల్ ఎస్ఐ కిరణ్ ఉన్నారు కలెక్టరేట్లో జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి బూక్యా సంతోష్ అనే వ్యక్తి రాయకల్ మండలానికి చెందిన వడ్డలింగాపూర్ తాండ ఇద్దరు ఇరవై తారీఖు అతను వచ్చి ఒక మహిళను తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం ఇవ్వ మా రిలేషను అనే ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా భర్త చేసుకుంటారు సార్ మీకు ఏమీ బాధ మా బంధువు ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి అది అతనికి లేకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి నువ్వు డబ్బులు తీసుకున్నట్లు అంచుకున్నావు నా వీడియో ఎవరైనా అది నువ్వు నేను అను ఒకవేళ నువ్వు కాకపోతే ఏంటంటే రేపు రేపు పొద్దున అన్ని ఛానళ్లలో అన్ని పత్రికలలో ఈ అంత వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తారు బెదిరించి రాకపోతే ఏంటంటే ఈ ఏడు పాలకుట్టి కార్తీక్ అనే వ్యక్తి ఇద్దరు మీద పడలేకప్పుడు కారు ఓనర్ డ్రైవరు ఇతని ఫ్యాన్తోటి అతన్ని ఫోన్ చేసి పిలిపించేసి ముగ్గురి మాల తిరుపతి తర్వాత భోజా గంగాధర్ తర్వాత బాల జగన్ వీళ్ళు కూడా సేమ్ అదే లేదు వాళ్ళని తీసుకొని వచ్చేసి దాన్ని బేదీ చేసి కూర్చుని పెట్టుకొని జగిత్యాలు పట్టణం ఆఫ్ కష్టాలు తీసుకుపోయి బాగా బెదిరిస్తారు బెదిరి ఏంటంటే మీ ఉద్యోగం అవుతుంది మీ పిల్లల ఆమెతారు మీ కుటుంబం ఆమెది వీరే వీరే వైరల్ అని చెప్పేసి అతడు ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి ఆ బెదిరి చేసిందంటే అప్పటి వరకు ఫోన్పే ద్వారా ముప్పై వేలు ఒక అకౌంట్కు ముప్పై ఐదు వేల ఒక అకౌంట్లకు అరవై ఐదు వేలు తీసుకుంటారు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తారు తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇస్తారు ఇరవై వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ తెలియాలి ఏంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక రెండు లక్షలు వసూలు చేస్తారు ఆ రెండు లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి నాకు అక్కడ పెద్ద తెలియదు తెలిసింది ఇది ఆ కాదు నీ డబ్బు నీకు వాపస్ తీసుకో మూడు లక్షలు అని చెప్పేసి అతన్ని అది చేస్తుందంటే అతను భయపడతారు అసలు నాకు తెలియకుండానే ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసిన బ్లాక్మెయిల్ చేస్తాడు నా డబ్బు నాకు మూడు వేలు మూడు లక్షలు నేను తీసుకుంటే మళ్ళీ అవి వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తామని భయపడి అతను మళ్ళీ మేము సహాయం సాయం చేయాలంటే అతన్ని టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తాం టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తే అది మళ్ళీ తొమ్మిది లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి మళ్ళీ భార్య యొక్క బంగారు పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చేసి ఐదు లక్షల యాభై వేలు తీసుకొచ్చేసి అదన్నీ మళ్ళీ జగితాలో అబ్బాయి చెప్తావు అబ్బాయి చెప్పిన తర్వాత మొత్తం దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల వరకు ఉంటుంది మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ ఇట్లా ఇది ఇరవై ఒకటి తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూ సార్ అది ఇది ఇంకా తెలిసింది తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు నేను ఇంటెలిజెన్స్ నిఘాలో పనిచేస్తాను అక్కడ ఇంటెలిజెన్స్ విలేకర్ నేను నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించి నాకు ఇరవై లక్షలు కావాలి లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అని మాకు తెలుసు ఏమేమి చేస్తున్నావు అది తెలుసు నువ్వు పాలు చేస్తున్నావు అని చెప్పి బెదిరించి ఇంకా పది లక్షలు డిమాండ్ అయితే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ పోలీస్కి అప్రోచ్ అయిందంటే మీరు మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టాం నిందితుడు వీళ్ళందరి మీద ఇప్పుడు ఏ వన్ మేము అదుపులోకి తీసుకున్నాం వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఈ ఏవని ఎవరైతే బుకే సంతోషం అనే వ్యక్తి ఇతని మీద గతంలో రాయగల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించే కేసు ఉంది తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి లక్ష డెబ్బై వేలు పెట్టి మెడలో బంగారు బంగాల్ చైన్ ఉంటాడు అది కూడా ఆ చైన్ కూడా రికవరీ చేసినాం ఈ అబెన్స్లో వాడిన కార్ను కూడా రికవరీ చేసినాం మిగతా డబ్బులు ఏంటంటే వాడు ఒక అప్పులు ఉన్నాయి అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు ఇంకా పరిశోధన ఉంటుంది దీనికి ఇతడికి సహకరించింది ఎవరంటే డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాలే బాలే జగన్ అటెండరు ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్లి డిస్టిక్ ఆఫీసర్ పరిచయం చేస్తాడు ఇతడు మీడియా ప్రతినిధిగా సో అతను నమ్ముతాడు అన్నాడు మీడియా ప్రతినిధి ఈ బాలే జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఇస్తాను వాడిని కూడా మాట్లాడుకుంటారు అతని మీద కూడా కేసు నమోదు చేసి కేసులో పెట్టి అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖపరవైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది ఇంకా ఇందులో ముగ్గురు ఎవరైతే నిందితులు అప్పుడు కార్లా కిడ్నాప్ చేసుకుపోయి ఉన్నారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాల్సినది ప్రస్తుతము ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి తరలించడం జరుగుతుంది